హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. ఈరోజు ముందుగా అయితే అందరూ కూడా ఒక్కసారి వారాహి అమ్మవారిని మనసులో ధ్యానించుకొని ఓం వారాహి దేవి నమః అని మనసులో అనుకొని వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రోజుటి వీడియో అయితే చాలా ఒక విశేషమైన వీడియో అని చెప్పచ్చు. ఎవరు కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ఫుల్ అయ్యే వీడియో ఇది. ఎందుకంటే ఇది ఒక ధనాకర్షణకి సంబంధించిన ఒక అద్భుతమైన మంత్రం గురించి చెప్పబోతున్న వీడియో కాబట్టి ధనం అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఎవరికి అక్కర ఉండదు, ఎవరికి అవసరం ఉండదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోనైతే తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వారాహి అమ్మవారి అత్యంత శక్తివంతమైనటువంటి ధనాకర్షణ మంత్రాన్ని మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఈ ధనాకర్షణ మంత్రాన్ని చెప్పుకున్నాక మనకు ధనానికి లోటు అన్నదే లేకుండా పోతుందండి. ధనానికి లోటు అన్నది ఎప్పుడూ కూడా రాదు. మనం ఏ పని చేసినా, ఎంత కష్టపడినా అదంతా కూడా డబ్బుల కోసమే కదా. మన నిత్యావసరాలు ఏవి తీరాలన్నా, ముద్ద నోట్లోకి పోవాలన్నా, కూర్చున్నా లేచినా ఏం చేసినా కూడా ఇప్పటి పరిస్థితుల్లో ఈ ప్రపంచం మొత్తం డబ్బుపైనే ఆధారపడి ఉంది కదా. డబ్బుల చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యేవారు కానీ, మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ మంత్రాన్ని మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడి పని చేసినా వచ్చే డబ్బులు సరిపోక ఇబ్బందులు పడేవారు, పని లేక చిల్లి గవ్వ చేతిలో లేక అప్పులు చేసి అవి తీర్చలేక పరువు పోయి ప్రాణాల మీదకు తెచ్చుకొని బాధలు పడలేక బతకలేక చావలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నవారు ఎందరో ఉన్నారు కదా. అలాంటి వారందరూ కూడా ఎవరైనా సరే అండి, ఈ ధనాకర్షణ మంత్రం చెప్పుకోండి. మీ దశ దిశ సుడి అన్నీ కూడా తిరిగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ ఇల్లు డబ్బుమయమవుతుంది. ఈ మంత్రం చెప్పుకున్నాక ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ధనం అన్నది కుప్పలు కుప్పలుగా వచ్చి పడుతూ ఉంటుంది. డబ్బులు కానీ బంగారం కానీ అలా ఉంటుందండి ఈ మంత్రం యొక్క పవర్. మంత్రం చెప్తేనే డబ్బులు వచ్చి పడతాయా అని చాలామంది మనసులో ప్రశ్నలైతే వస్తాయి. నాకు కామెంట్స్ కూడా వస్తాయి, మంత్రం చెప్పగానే డబ్బులు వస్తాయా అని. ఎందుకంటే నేను ఒక గుప్త లక్ష్మి మంత్రం గురించి చెప్తే ఎవరికీ చెప్పకుండా సీక్రెట్గా మీరే చెప్పుకోండి అని నేను చెప్తే మీరు చెప్పేశారుగా ఎలా అంటూ కొంటి ప్రశ్నలు చాలా వచ్చాయి. కాబట్టి ఎప్పుడు కూడా మంత్రం చెప్పుకోగానే డబ్బులు వచ్చి పడతాయా అని కాదు, ఇక్కడ కష్టపడంది ఏది మనకు దక్కదు కదా.
మనం కష్టపడతాం, ఒక్కొక్కసారి కష్టానికి తగిలిన ప్రతిఫలం అందదు. ఒక్కోసారి మన కష్టానికి ఇంకా చాలా తక్కువగా ప్రతిఫలం అన్నది కూడా వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అందదు కూడా ఆ ప్రతిఫలం అన్నది. అయితే ఇక్కడ ఏంటి అంటే మంత్రం చెప్పుకోగానే మనకైతే డబ్బులు రావండి. మన పనికి తగ్గ కృషి కష్టం చేస్తేనే వస్తాయి. వారాహి అమ్మవారు దానికి మన ప్రతిఫలానికి వెయ్యింతల దాన్ని రెట్టింపు చేసి మనకు అందిస్తుంది. అది ఈ మంత్రం యొక్క ఫలితం. ఆర్థిక ఇబ్బందులకు దూరం చేసి ఎలాంటి లోటు లేకుండా చేసి ధనవంతులని చేస్తుంది వారాహి అమ్మ. ఈ వారాహి అమ్మని మనం మనస్ఫూర్తిగా నమ్మి అమ్మ వైపు ఒక్కడుగు మనం వేశాము అంటే గనుక అమ్మే తనే తరలి వచ్చి మన వైపు వెయ్యి అడుగులు వేస్తుందండి. పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వచ్చేస్తుందండి. ఈ మంత్రం చెప్పుకున్నాక ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు ఏవీ ఉండవు. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ మంత్రం ప్రతిరోజు చెప్పుకోవాలి. మన సమస్యలు తీరి ఆ తర్వాత కూడా, సమస్యలు తీరిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు మనం ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చండి. ఈ మంత్రాన్ని అంటే మనం రాత్రి పడుకునే ముందు జపించాలండి. రాత్రిపూటే ఎందుకు అంటే వారాహి అమ్మవారికి పూజలు రాత్రిపూటనే ఎక్కువ చేస్తారు కాబట్టి వారాహి దేవతకు ఇంకొక పేరు కూడా ఉంటుంది, రాత్రి దేవత అని. వారాహి అమ్మవారికి ఉదయం కన్నా రాత్రి పూజ చేస్తే ఎక్కువ ఫలితాలన్నవి మనకు చాలా ఫాస్ట్గా వస్తాయన్నమాట. అందుకే వారాహి అమ్మవారికి పూజలు కానీ మంత్రాలు కానీ జపించటం కానీ రాత్రిపూట చేస్తేనే మంచి ఫలితాలన్నవి మనకు లభిస్తాయి. మనం ఈ మంత్రాన్ని స్టార్ట్ చేసిన మొదటి రోజు నుంచినే మనకు ఫలితాలన్నవి మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తాయండి. మన జీవితం దినదినాభివృద్ధి జరగటం మన కళ్ళారా మనం చూస్తాం. నిజంగా మన జీవితం కూడా చాలా గొప్పగా మారిపోతుంది. అంతేకాకుండా జీవితంలో ఎవరు కూడా ధనానికి లోటు అన్నది రాకుండా ఉంటుందండి. మనకు ఇంట్లో అయితే లెక్క పెట్టనినంత డబ్బు అయ్యి వచ్చి పడుతూ ఉంటుందండి. డబ్బైనా బంగారమైనా ఏదైనా కానివ్వండి, మనకైతే కుప్పలు కుప్పలుగా డబ్బు, బంగారం, ధనం అన్నది వచ్చి పడుతుందండి ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చెప్పుకున్నాక. అదృష్టమైతే మనకు కలుగుతుందండి. ఇన్నేళ్లుగా అప్పులు చేసి చేసి అలసిపోయిన వాళ్ళు కూడా ఇక నుంచి మీరే అప్పు ఇచ్చే స్థాయికి మాత్రం ఖచ్చితంగా ఎదుగు తీరుతారండి. అంత గొప్పగా ఉంటుంది ఈ మంత్రం, అంత గొప్పగా మార్చేస్తుంది కూడా మన లైఫ్ని. అమ్మవారి యొక్క శక్తివంతమైన మంత్రం అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి.
అది ఏంటంటే, శ్రీ పంచమి సర్వసిద్ధి మాత మమ గృహాం మే ధనం సమృద్ధిం దేహి దేహి మే క్లీం వారాహముఖి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం ధన వశంకరి ధనం వశయ స్వాహ. ఇదండి మంత్రం. నేను స్క్రీన్ మీద ఇస్తాను, క్లియర్గా అది చూసుకొని చదువుకోండి, ఓకేనా? ఇదేనండి అమ్మవారి యొక్క ధనాకర్షణ మంత్రం. ఈ మంత్రాన్ని నమ్మకంతో భక్తితో పఠించండి. మీకు జీవితంలో ఎలాంటి డబ్బు లోటు అస్సలు రాదండి. మీ ఇంటి నిండా, మీ బీరువా నిండా డబ్బు బంగారం నిండిపోవటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందండి. కాబట్టి ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటారో, డబ్బు అవసరమై ఉంటుందో, అప్పులు చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ ఉంటారో, డబ్బు సరిపోక ఇంట్లో అవస్థలు ఇక్కట్లు నానా బాధలు పడుతూ ఉంటారో, డబ్బు సరిపోక డబ్బు అవస్థ, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ ఒక్క మంత్రం చెప్పుకోవటం వల్ల పరిష్కారం అవుతుందండి. మనం మొదలు పెట్టిన ఆ రోజు నుంచినే మన పరిస్థితులు ఎలా మారుతున్నాయి అన్నది మనకైతే పూర్తిగా అర్థమవుతూ వస్తుంది. తప్పకుండా ఈ మంత్రాన్ని అయితే ప్రతి ఒక్కరూ చెప్పుకోండి. అది రాత్రి చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. రాత్రి చేయటానికైతే ప్రయత్నించండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. వీడియో నచ్చితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కో ఫ్యామిలీ మెంబర్స్కి, మీ హార్ట్కి ఎవరు దగ్గరగా ఉన్నారు, బాధలో ఉన్నారు అనిపిస్తుందో అలాంటి వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకు యూజ్ అవుతుంది, ఓకేనా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.